Hi. So WhatsApp A P I కోసం రిక్వైర్మెంట్స్ ఇవి. సో ఏపీఐ రిక్వైర్మెంట్ ఎవరికి ఎవరైనా ఏపీఐ ఆన్బోర్డ్ చేసుకుందాం అనుకుంటే ఈ రిక్వైర్మెంట్స్ మ్యాండేటరీ. సో ఇక్కడ వచ్చేసి ఎలా అంటే లైక్ ఫస్ట్ వచ్చేసి మీ దగ్గర ఫేస్బుక్ అకౌంట్ ఉండాలి. ఫేస్బుక్ అకౌంట్ ఎలా అంటే పర్సనల్ అకౌంట్. ఇప్పుడు సపోజ్ నా ఫేస్బుక్ అకౌంట్ వచ్చేసి ఎండి అబ్దుల్ సత్తార్. ఓకే, సో ఈ పర్సనల్ అకౌంట్లో నేనేం చేస్తాను అని అంటే బిజినెస్ మేనేజర్ అంటే ఒక సపరేట్ బిజినెస్ అకౌంట్ క్రియేట్ చేస్తాను. ఎందుకు పర్సనల్ అకౌంట్ అని అంటే రేపటికి ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ వస్తే మీ ఆధార్ డాక్యుమెంట్స్ త్రూ రిస్ట్రిక్షన్స్ ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకోవచ్చు. అదే బిజినెస్ పెట్టారనుకోండి, సో లెటర్ హెడ్ అవి ఇవి అని చాలా ఉంటాయి. సో అందుకే పర్సనల్ అకౌంట్ ఉందంటే ఈజీలీ రిస్ట్రిక్ట్ అయిన అకౌంట్స్ కూడా అన్రిస్ట్రిక్ట్ చేయొచ్చు. అది ఒకటి. సెకండ్ వచ్చేసి M S M E or G S T and utility bill. ఇది ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు ఏదైతే బీ బిజినెస్ మేనేజర్ క్రియేట్ చేసి దాంట్లో వాట్సాప్ కనెక్ట్ చేస్తామో ఆ బిజినెస్ మేనేజర్ వెరిఫై చేయడానికి ఫేస్బుక్ వచ్చేసి డాక్యుమెంట్స్ అడుగుతుంది. ఎందుకంటే ఫేస్బుక్ అయితే ఫిజికల్ వెరిఫికేషన్ డైరెక్ట్ వచ్చి అయితే చేయదు. సో దానికోసమని డాక్యుమెంట్స్ కావాల్సి వస్తుంది government related. So M S M E or జిఎస్టీలో వచ్చేసి ట్రేడ్ నేమ్ అంటే business name and address verify చేసుకుంటుంది. యూటిలిటీ బిల్ ఉందనుకోండి, దాంట్లో మొబైల్ నెంబర్ వెరిఫై చేస్తుంది. ఇన్ కేస్ ఎంఎస్ఎంఈ ఉంది అని అంటే అదొక డాక్యుమెంటే చాలు ఫర్ వెరిఫికేషన్. థర్డ్ వచ్చేసి మొబైల్ నెంబర్ ఉండాలి. సో డైరెక్ట్ ఏపీఐ అంటే ఈ నెంబర్ ఏదైతే కనెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ నెంబర్కి వాట్సాప్ ఇన్ కేస్ ఆల్రెడీ ఉంది అని అంటే సెట్టింగ్స్లో వాట్సాప్ సెట్టింగ్స్, ఫోన్ సెట్టింగ్స్ కాదు, వాట్సాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అకౌంట్స్కి వెళ్ళి డిలీట్ my account అని చెప్పి అక్కడ అకౌంట్ డిలీట్ చేయాలి. సో ఒకసారి అక్కడ డిలీట్ అయితే మనం ఆ నెంబర్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకటే నెంబర్ రెండు ప్లేస్లలో యూజ్ చేయలేము. సో అందుకే డిలీట్ చేయాలి. ఫోర్త్ వచ్చేసి website or landing page. Website ఉండాలి ఆర్ ల్యాండింగ్ పేజ్ అయినా కావాలి. ఎందుకనంటే మెటా వచ్చేసి ఆన్లైన్ వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా చెక్ చేసుకుంటుంది, లైక్ we వీళ్ళు ఉన్నారా, లైక్ ఈ బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్ ఆన్లైన్లో ఉందా లేదా, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏముంది, ప్రైవసీ పాలసీ ఏంది. సో అవన్నీ చెక్ చేయడానికి వెబ్సైట్ ఆర్ ల్యాండింగ్ పేజ్ ఉండాలి. దాని తర్వాత వచ్చేసి నంబర్ ఏదైతే కనెక్ట్ చేస్తామో ఆ నంబర్కి లోగో అండ్ బయో. ఎందుకంటే ఎవరైతే మెసేజ్ మీరు పంపిస్తారో కస్టమర్స్కి, సో వాళ్ళు డీపీ చూస్తారు అండ్ దాని తర్వాత బయోలో ఏమేమి సర్వీసెస్ are ఏం ప్రోడక్ట్స్ సెల్ చేస్తున్నారో సో అవన్నీ చూస్తారు. సో ఇది వచ్చేసి రిక్వైర్మెంట్స్ ఏపీఐ కోసం. ఇన్ కేస్ దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే మా టీంకి కాంటాక్ట్ అవ్వచ్చు. So they will guide you for documentation also. Thank you.